బాబు వెళ్ళిపోతారు, నేను కనపడలేకపోతాను. బాబు, మీ సంపూర్ణ సహకారం కావాలి. పెద్దవాళ్ళు కాదు, ప్రతి ఒక్కరికి పెద్దవాడికి పెద్దవాడికి ఓటు. నువ్వు చెప్పేది కరెక్ట్. ఆడవాడంటే ఆ ఓటు అనేది పెద్దవాడికైనా చిన్నవాడికైనా ఒకటే. నాకు సాయం చేయమని అడుగుతాను. సరే, తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా రామ్మోహన్ గారు పోటీ చేస్తాను. ఇద్దరికి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాను. అమ్మా, మీ సహకారం కావాలి.
రోడ్డు పోయలేదు. బాత్రూమ్ అక్కడ బోర్ ఉంది. ఆ బాత్రూమ్ వల్ల రోడ్డు పోయింది. అదేంటి సిమెంట్ రోడ్డు ఊరు దాటి ఐదు ఇంచుమించు ఒక రోడ్డు కమిటీ కూడా మాట్లాడి మాకు కొత్త రోడ్డు పోయలేదు.
అవన్నీ కానీ నీకు ఈ రోడ్డు
అదే పోలీసు పెంటాడుతున్నారు దీంట్లో నీళ్ళు
నీకెందుకు నీకెందుకమ్మా? నీకు నీకు కావాల్సిన నీకు కావాల్సిన రోడ్డు నేను వేయిస్తాను, నా మీద బాధ్యత.
భయం అయితే ఆది కాదు రాని కాదు. పది ఒక ఇల్లు ఒక ఇల్లు ఉంటే రోడ్డు వేస్తారు. చూడు ఎక్కడ మన ఆయన వచ్చి అన్నాడు. గవర్నమెంట్ కాడ వచ్చాము, ఊరు దాటి అంత దూరం వేయలేకుండా సిమెంట్ రోడ్డు.
నేను ఓటు చేస్తాను, నేను పోటీ చేస్తాను. రామ్మోహన్ గారు ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు ఓటేసి. తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తాను. మీరు అందరూ సైకిల్ గుర్తు.
మాట్లాడతారా? గ్రామ పెద్దలారా, మీ పంచాయతీ పెద్దలారా, అందరికీ పేరు పేరు నమస్కారం. సన్యాస సన్యాసరాజుపేట గ్రామ పెద్దలారా, సోదరులారా, సోదరీమణులారా, అలాగే మీ పంచాయతీ సంబంధించిన పెద్దలు, చుట్టూ మండలం స్థాయి నుంచి వచ్చిన నాయకులకి అందరికీ పేరు పేరు నాకు నమస్కారం. రెండు వేల పద్నాలుగులో నా గెలుపులో ఈ గ్రామం తాలూకు పాత్ర ఉంది, నాకు తెలుసు. అది బయటికి చెప్పలేని రహస్యం. అది మీరందరూ నాకు ఆవిడ ఓటేసినారు కాబట్టి నేను రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యే అయ్యాను. అది నా మనసులో ఉండే. మీరు ఈ గ్రామం వచ్చినప్పటికీ మీ రోడ్డు ఎలాగుండేదో ఒకసారి ఆలోచించండి. వెంటనే ఈ గ్రామానికి సంబంధించిన మెటల్ రోడ్డు కలిపి మంజూరు చేయించి, మా బావగారు అంతా మందే, రోజులన్నీ మనమే కదని అతని కలిపి ఒట్టు బడ్జెట్ ఎక్కువైపోయింది. లక్ష్మీపురం రోడ్డు అవలేయడం ఇవన్నీ ఒకసారి సిమెంట్ రోడ్డు వేయలేక రెండు రోజులు లేట్ అయిన వల్ల స్పెషల్ ఆఫీసర్ పరిపాలన వచ్చి వాళ్ళు వేసినారు. కానీ వాళ్ళు ఇచ్చిన రోడ్డు కాదు ఈ సిమెంట్ రోడ్డు కలిపి మీరు రమణమూర్తి ఇచ్చాడు విషయాన్ని గుర్తుంచుకోండి. కాకినాడ మీ ఓటు తెలుగుదేశం పార్టీకే మన ఈ ఊరు బూత్లో తోటాడు బూత్ పడ్డాయి.
మాటలు వస్తే చాలు.
అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఒక గాలి, ఆ గాలిలో నేను కొట్టుకెళ్ళిపోయాను. మీరు ఏమైతే ఆవేళ మీ జ్ఞాపకం ఉందో లేదో, మాకు మంచి సమస్య ఉందన్నారు. నేను ఈ గ్రామం వస్తే అంటే మీ జ్ఞాపకం చేయడానికి మీకు కావాల్సిన రహదారి ఇచ్చాను. గ్రామాల్లో సిమెంట్ రోడ్లు అయితే అప్పుడు ఉండే సర్పంచ్గా బావగారు వేస్తారు. మిగతా ఇచ్చినప్పటికి కొంచెం డిలే అయిన వల్ల ఆ చేతికి ఆ బాణం వెళ్ళింది. నేను వేసిన బాణం ఇంకోటి కాదు. మళ్ళా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఏవైతే మీకు సమస్యలు ఉన్నాయో, ముఖ్యంగా ఇప్పటికి నేను వేసిన రోడ్డే అలాగ ఉంది. నేను వచ్చిన తర్వాత మళ్ళా తారు రోడ్డు చేస్తాను. మొత్తానికి ఏదైనా ఇప్పుడు లేదు కదా, అవ్వలేదు కదా. మళ్ళీ నేను వచ్చిన తర్వాత తారు రోడ్డు మళ్ళా నేను చేస్తాను, నా బాధ్యత అది. ఏమైనా సమస్యలు తీరుస్తాను. తారు రోడ్డు ఆ వేళ వేసిన ఎల్ఈడి బల్బులే, ఆ వేళ వేసిన రోడ్లే, ఆ వేళ శాంక్షన్ ఇచ్చింది. అయితే నేను ఇచ్చిన నేను గొప్ప కాదు నేను చెప్పడం, నేను మీ రుణం కలిపి ఉన్నాను. మీరు నాకు రెండు వేల పద్నాలుగులో ప్రతి వాళ్ళు వచ్చి ఓటేసి సైకిల్ ఓటేసి గెలిపించారు. ఈవేళ కలిపి నేను ఎమ్మెల్యేగా, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. మా ఇద్దరికి సైకిల్ ఓటేయమని అభ్యర్థించడానికి వచ్చారు. అలాగే కొంతమంది దుష్ప్రచారం చేస్తున్నారు, చంద్రబాబు నాయుడు పథకాలు తీసేస్తున్నారు. అవన్నీ ఒట్టివే. పెన్షన్ పెట్టిందే తెలుగుదేశం పార్టీ. ముప్పై ఐదు రూపాయలు మాకు ఇచ్చినాడు రామారావు. మళ్ళా చంద్రబాబు నాయుడు డెబ్బై చేశారు. తర్వాత వచ్చిన గవర్నమెంట్ రెండు వందలు చేస్తే రెండు వేలు పెన్షన్ చేసింది తెలుగుదేశం పార్టీ. అది జ్ఞాపకం ఉంచుకోండి. మూడు వేలు ఇస్తామని ముప్పై మూడు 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 మొన్న పండగ మూడు వేలు చేసినాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళా వచ్చిన తర్వాత నాలుగు వేల రూపాయలు పెన్షన్. అదే కాకుండా యాభై సంవత్సరాల నుంచే పెన్షన్ విధానం పెట్టామండి.
గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఆడవాళ్ళకి కన్నవారికి వెళ్ళాలన్నా ఏదో కాన్వెంట్ లో టీచర్ చెప్పుకున్నా, లేకపోతే ఒక షాప్ లో పనిచేయాలని బస్ ఛార్జీ కట్టలేకపోతారు, లేకపోతే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వాళ్ళకి కష్టంగా ఉంది. మరి హాస్పిటల్కి వెళ్ళడంలో అన్ని ఛార్జీలు మండిపోతున్నాయి. అందువల్ల ఆడవాళ్ళకి ఉచిత బస్సు ప్రయాణం జిల్లాలో కలిపి కల్పించడం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అలాగే రైతాంగానికి ఒకసారి సోదరులారా జ్ఞాపకం ఉంచుకోవాలి, ఒకసారి రైతు సోదరులారా జ్ఞాపకం ఉంచుకోవాలి. ఆవేళ తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో యాభై వేల వరకు ఏకాలం రైతులు రుణమాఫీ చేసాం. చేసామా లేదా? అందరికి చేసాం. ఇవాళ వచ్చి పెద్ద గొప్ప చెప్తాడు. ఏం చెప్తాడు? నేను పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల ఐదు వందలు ఐదు ఆరు వేలు వేస్తాను. అదే ఆ తెలుగుదేశం వచ్చి ఉంటే పదిహేను వేలు మీ అకౌంట్ పడి ఉంది. కానీ చెప్తాను ఏడు వేల ఐదు వందలు అంటే ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయలు యాభై వేలు ఏకాలంలో ఇచ్చినాడు. మళ్ళా ఇవాళ చెప్తాడు చంద్రబాబు నాయుడు, నేను వచ్చిన తర్వాత ప్రతి అకౌంట్ లో రైతాంగానికి ఇరవై వేల రూపాయలు చొప్పున జమ చేస్తామని రైతు సోదరులు తెలియజేస్తున్నాడు. అలాగే చదువుకున్న వాళ్ళు ఉన్నారు, మీ ఊరు కలిపి ఉన్నారు. ఇప్పుడు గడ్డం కష్టంగా ఉంది, ఓ పక్క పనులు దొరకడం లేదు, కూళ్ళు పెరగడం లేదు. మరి కుటుంబ ఖర్చులు తీసుకుంటే ఇవాళ ఆకాశానికి నిత్యావసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి. ఒక వంట నూనె కొనాలంటే అరవై ఐదు రూపాయలకు వచ్చిన ప్యాకెట్ ఇవాళ నూట అరవై రూపాయలు ఎనభై రూపాయలు అయిపోయింది. పప్పులు కానీ ఉప్పులు కానీ కరెంట్ ఛార్జీలు దుర్మార్గులు తొమ్మిది సార్లు పెంచినాడు. అలాగే మనం ఏదో ఇల్లు కట్టుకోవాలంటే ఇసుక లోడ్ తేవాలంటే వెయ్యి పదిహేను వందల రూపాయలు తీసుకొచ్చు. ఇసుక లోడ్ ఇవాళ ఐదు వేల రూపాయలు అయిపోయింది. ఇవాళ మద్యం ఉందంటే ఎవరికో ఎక్కువ తీసుకునే అలవాటు ఉందంటే మద్యం రేట్లు విపరీతంగా పెంచేసి నాసి రకం మద్యం మధ్య తాగిస్తాడు. అంటే ఒక మాఫియా నడుస్తుంది. ఎక్కడ ప్రభుత్వ స్థలాలు ఉన్నాయి దోసుకుందాం, ఎక్కడ ఇసుక క్వారీలు ఉన్నాయి ఇసుక తెచ్చి వెళ్ళిపోదాం, ఎక్కడ ఈ ముందు మీద ఏ విధంగా డబ్బులు కొట్టవచ్చు అదే జాత. అంటే మళ్ళా ఎలక్షన్లకు వచ్చి డబ్బులు పనిచేస్తే నేను గెలిచేస్తానని తప్పించి ప్రజల సంక్షేమాన్ని పట్టించుకోవడం లేదు. అందువల్లే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత కుటుంబం గడపడం కష్టంగా ఉంది. ఎంతమంది మహిళలు, ఎంతమంది ఆడవాళ్ళు ఇంటి దగ్గర ఉంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఆడ ప్రతి వ్యక్తికి నెలకు పదిహేను వందల చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఎవరు ఇస్తామని కలిపి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మీకు చెప్పమని చెప్పింది. అది మీరు గుర్తుంచుకోవాలి. ఎంతమంది ఉన్నాయి అంతమంది పసుపు కుంకుమ అందరికి ఇస్తాం కదా పద్దెనిమిది సంవత్సరాలు దాటి వాళ్ళకి. అలాగే ఇది కలిపి పదిహేను వందల చొప్పున ప్రతి నెల మీ అకౌంట్ పడిపోద్ది. అలాగే పిల్లల చదువుకి, మీ చదువుకి అమ్మఒడి కింద ఇస్తాను అన్నాడు. ఎంతమందికి ఇచ్చినాడు? ఒక బిడ్డకి. అదే ఒక బిడ్డకి అలాగా అది మూడు వందల యూనిట్ కరెంట్ కాలకూడదు, లేకపోతే కారు ఇంటి దగ్గర ఉండకూడదు. ముప్పై మూడు ఆంక్షలు పెట్టాడు. ఏం ఆంక్షలు లేకుండా ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఎంతమంది పిల్లలు ఉన్నా అందరి పిల్లలకి నెలకి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున చదువు చేస్తారు. ఆయన ఒక నెల ఒక సంవత్సరం ఇచ్చి రెండు సంవత్సరం కరోనాని మానేసి మూడో సంవత్సరం పద్నాలుగు చేసి నాలుగో సంవత్సరం పదమూడు వేలు చేసి ఐదో సంవత్సరం ఎగ్గొట్టిన రకం కాదు. చంద్రబాబు నాయుడు ఏదంటే అది జరుగుతుంది. అందరి బిడ్డలకి నెలకు పదిహేను వందల రూపాయలు, సంవత్సరానికి పదిహేను వందల చొప్పున చదువుకోవడానికి వేస్తాం. అవేళ గ్యాస్ పొయ్యిలు దీపం పథకం కింద ఇచ్చింది తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు. అవి కలిపి ఇవాళ అటకెక్కిపోయి గ్యాస్ రేట్లు పెరిగిపోయాయి. అందువల్ల మీరు ఆవేళ రెండు వేల పద్నాలుగులో ఎలాగైతే రమణమూర్తి గెలిపించారో ఎటువంటి ప్రలోభాలకి ఎటువంటి ఒత్తిడికి లొంగకుండా, ముఖ్యంగా డబ్బులు వస్తారు, డబ్బులు సంచులతో వస్తారు, డబ్బులు సంచులతో వచ్చి పంచడానికి రెడీగా ఉంటారు, మందు ఇస్తారు. ఇవన్నీ తీసుకోండి, మీ పని మీరు చేయండి. మరి విగ్రహం మీ అందరికి నేను ప్రార్థిస్తున్నాను. మరి రెండు వేల పద్నాలుగులో నాకు ఎలా చేశారో మళ్ళీ ఈ ఎలక్షన్కి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను, రామ్మోహన్ నాయుడు ఎంపీగా పోటీ చేస్తున్నాడు. మాకు మీ అందరి సహకారం అందించి సైకిల్ గుర్తు ఓటేసి. ఆ తర్వాత ఇంకో విషయాన్ని కలిపి జ్ఞాపకం చేయాలి. ఈవేళ ఏదో పనుల మీద ఉపాధి గురించి వైజాగ్ వెళ్ళిపోవచ్చు, హైదరాబాద్ వచ్చు, మద్రాసు వెళ్ళవచ్చు. తిరిగి వచ్చిన పెన్షన్ ఉండలేదు, నెలకే అయిపోతుంది పెన్షన్. మళ్ళా వచ్చిన తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం మూడు మాసాలకి అప్పుడు ఎలాగ ఇచ్చిందో ఇప్పుడు మూడు మాసాలు అయితే పన్నెండు వేలు స్కూల్ మీ చేతులు పెట్టేస్తుంది సంవత్సరానికి నెలకు నాలుగు వేలు లెక్క. అది కలిపి తెలియజేస్తున్నాను. అది ప్రమాద బీమా ఏదైనా జరగరాని జరిగితే అప్పుడు ఐదు లక్షల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు అది లేదు. అది కలిపి పది లక్షలు చేయడం జరిగింది. ఆడపిల్లలకి పెళ్లికి కలిపి లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాలన్నీ ఒకసారి చర్చించుకోండి. ఇవాళ రమణమూర్తి చెప్పి వెళ్ళిపోయినట్టు కాదు. రమణమూర్తి ఆ రోజు సేవ కలిపి హాని చేయడు. ఈవేళ ప్రభుత్వం కానీ ఈ నాయకులు కానీ ఏంటో మీకు తెలుసు. నేను కానీ నా కుటుంబం గురించి కానీ ఎక్కడ నా పదవి ఉపయోగించలేదు. ఏ ప్రజల గురించి అయితే మీరు ఎన్నుకున్నారో ఆ ప్రజల గురించి నేను పాటుపడ్డాను, రేపు అదే చేస్తాను. మరి నాకు ఏదో క్వారీలు అక్కర్లేదు, లేకపోతే ఉద్యోగ డబ్బులు అక్కర్లేదు, లేదు నేను ఏదో హోదా చలాయించడం కాదు. మీ సేవకుడిగా మీ ఓట్లతో గెలిచి సేవకుడిగా ఉంటారు. మరలా అవకాశం ఇవ్వండి.
ఇదే ఇదే.
పిల్లలకి చదువుకోవడానికి పదిహేను బాబు మీ సంపూర్ణ సహకారం కావాలి. పెద్దవాళ్ళు కాదు, ప్రతి ఒక్కరికి పెద్దవాడికి పెద్దవాడికి ఓటు. నువ్వు చెప్పేది కరెక్ట్. కారణం ఆ ఓటు అనేది పెద్దోడికైనా చిన్నోడికైనా ఒకటే. నాకు సాయం చేయమని అడుగుతాను.
బాగా
తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా, ఎంపీగా రామ్మోహన్ గారు పోటీ చేస్తాను. ఇద్దరికి సైకిల్ గుర్తు ఓటేసి గెలిపించాను. అమ్మా, మీ సహకారం కావాలి.
రోడ్డు పోయలేదు. పాతూరు అక్కడ బోర్ ఉంది. ఆ పాతూరు వారు రోడ్డు పోయింది. అదేంటి సిమెంట్ రోడ్డు ఊరు దాటి ఐదు ఇంచుమించు ఒక రోడ్డు కానీ మాకు మాకు పక్క రోడ్డు పోయేది.
అవన్నీ ఉంది కానీ నీకు ఈ రోడ్డు
అదే కోరిక ఈ పెంటాటున్న ఇంట్లో తినేస్తుంది.
నీకెందుకు నీకెందుకమ్మా నీకు నీకు కావాల్సిన నీకు కావాల్సిన రోడ్డు నేను వేయిస్తాను, నా మీద బాధ్యత.
భయం అయితే ఆడి దాకా రాని కాదు. ఈ పది ఒక ఇంటి ఒక ఇంటి ఉంటే రోడ్డు వేస్తారు. చూడు ఎక్కడ మొన్న ఆయన వచ్చి అన్నారు గవర్నమెంట్ కాడ వచ్చాము, ఊరు దాటి అంత దూరం వెళ్ళుకున్నదా సిమెంట్ రోడ్డు.
నీ ఓటు వేస్తాను, పోటీ చేస్తాను. రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు ఓటేసి.
వెనక్కి వెళ్ళలేము, మీరు పడట్లేదు.
తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా, రామ్మోహన్ నాయుడు గారు ఎంపీగా పోటీ చేస్తాను. అందరూ సైకిల్ గుర్తు చేయాలి.